Audio Jungle.
Urukunda Eeranna స్వామి వారికి తలనీలాలు సమర్పించేందుకు వెళితే కళ్యాణకట్టలో అక్రమ బలవంత వసూళ్లు. తలనీలాలు సమర్పించాలంటే వంద రూపాయలు ఇవ్వాల్సిందే చవరందారులు. తలనీలాలు సమర్పించేందుకు నలభై రూపాయలు రసీదు తీసుకున్నానన్న భక్తుడు. అలాంటివేమీ సంబంధం లేదు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, వంద రూపాయలు చెల్లించాల్సిందే. వివరాల్లోకి వెళితే ఆదివారం అమావాస్యని పురస్కరించుకుని కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో వెలసిన శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామికి కర్ణాటకకు చెందిన భక్తుడు దర్శనార్థం ఉరుకుంద ఆలయంకు రావటం జరిగింది. అయితే మొక్కుబడిగా ఉరుకుంద ఈరన్న స్వామికి తలనీలాలు సమర్పించేందుకు కళ్యాణకట్టకు వెళ్లారు. అయితే అక్కడ తలనీలాలతో పాటు జేబులో ఉన్న పైసలను కూడా క్షవరం చేస్తున్నారన్నారు. తలనీలాల కౌంటర్లో నేను తలనీలాలు సమర్పించేందుకు నలభై రూపాయలు టోకెన్ తీసుకున్నాను అని అన్నా. చవరందారులు అలాంటివేమీ మాకు సంబంధం లేదు, అదనంగా వంద రూపాయలు ఇచ్చి తీరాల్సిందే అన్నారు. ముక్కు పిండి వసూళ్లకు పాల్పడ్డారు అని భక్తుడు ఆరోపించాడు. ఇలాంటి బలవంత వసూళ్లకు పాల్పడుతున్న వారిపై ఆలయం కార్యనిర్వహణాధికారి ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి మరి.
బుక్సారం సార్, కర్ణాటక బుక్సారం. నా హండ్రెడ్ రూపీస్ కొట్టింది. ఇక్కడ తలమండి ఇచ్చాక వచ్చినాను ఉరుకుందడానికి. బుక్సార్ నుండి కర్ణాటక నుండి వచ్చినాను. ఇక్కడ టోకన్ నలభై రూపాయలు ఇచ్చి తీసుకున్నాను. మరి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు గుండు కొట్టేకి. అంతే, హండ్రెడ్ రూపీస్ ఫిక్స్ అనేది.